మునరా అగ్రో టెక్నాలజీ కంపెనీ తరపున రైతు సోదరులందరికీ నమస్కారం. జింక్ ఫ్లో అనే ప్రోడక్ట్ వరి పంట పైన వాడడం జరిగింది. ఈ ప్రోడక్ట్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా పనిచేసింది, రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో వాడిన రైతులు ఇద్దరు ఉన్నారు. ఈ రైతుల యొక్క మాటల్లో అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, ఈ జింక్ ఫ్లో అనే ప్రోడక్ట్ మీరు వరి పంట పైన వాడినారు కదా, ఈ వరి పంట పైన మీకు రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో మనకు రైతు సోదరులందరికీ చెప్పండి సార్ మీరు.
అవునండి. నమస్కారం, నా పేరు షేక్ మహబూ షరీఫ్. నేను జింక్ ఫ్లో వచ్చేసి వరి మడిలో వాడడం జరిగింది. వరి మడి అయితే నా పైరు అయితే మొత్తం నిలబడిపోయింది. ఎర్రగా కొస్సలు మొత్తం ఎర్రగా అయిపోయి అసలు నిలబడిపోయినట్టు ఉన్నది. దిగుబడి కూడా తక్కువ వస్తుంది అనుకున్నా, కానీ ఇది వాడిన 3 రోజులకే
జింక్ ఫ్లో
జింక్ ఫ్లో వచ్చేసి పూర్తిగా నల్లగా అయిపోయి పైరు మొత్తం నల్లగా అయిపోయి చూస్తుంటే ఆనందంగా అయిపోయింది. దిగుబడి కూడా ఒక రకంగా మేలే, 99% మేలే నాకు మాత్రం సాటిస్ఫై.
సాటిస్ఫై అయినారు సార్. మీరు కూడా వాడినారు కదా ప్రసాద్ గారు, మీరు కూడా వరి పంటకు వాడినారు కదా, మీ యొక్క మా రిజల్ట్ అనేది ఏ విధంగా మీ మాటలో చెప్పండి రైతులకి.
అవును సార్. నమస్కారం సార్, నా పేరు ప్రసాద్.
కొంచెం గట్టిగా చెప్పండి సార్, మీరు వినపడదు.
నమస్కారం సార్, నా పేరు ప్రసాద్. జింక్ లోపం ఎక్కువ ఉంటే దానికి ఎక్కువ వేసినాం సార్. పంట అనేది ఎక్కువ ఆగిపోయింది. ఏర్లు అనేది వేసిన ఏర్లు అట్లనే ఉన్నాయి. ఇది వేసేలోపు కొత్త ఏరు అనేది బాగా పుట్టుకొని వచ్చింది సార్.
కొత్త ఎరువు పుట్టుకొచ్చింది.
పెరుగుదల నిలబడిపోయింది.
పెరుగుదల అనేది ఎక్కువ వచ్చింది సార్.
ఇంకోటి రైతు సోదరులందరూ ఒకటి గమనించండి, మన భారతదేశంలో ఈ జింక్ ఫ్లో అనే ప్రోడక్ట్ వేరే ఏ కంపెనీ కూడా లేదనమాట. ఎందుకు లేదు అంటే మన దాంట్లో జింక్ అనే పదార్థము 42% ఉంటుంది. వేరే ఏ కంపెనీలో కూడా ఏ కంపెనీ ప్రోడక్ట్ కూడా ఇంత హై పర్సంటేజ్ లేనే లేదు. రెండోది ఏంటంటే ఈ జింక్ ఫ్లో అనే ప్రోడక్ట్ 1 లీటరు 4 ఎకరాలకు వాడుకోవచ్చు. స్ప్రే చేసుకుంటే 4 ఎకరాలకు వాడుకోవచ్చు. ఇది ఏ పంటకైనా వాడుకోవచ్చు, ఏ దశలోనైనా వాడుకోవచ్చు. వరి పంటలో ఈ సంవత్సరము ఈ వాతావరణానికి జింక్ లోపము ఖచ్చితంగా ఎక్కువగా వస్తుంది. అందుకు మనకు పిలకలు, వేరు వ్యవస్థ, గంటు కట్టడం ఇవన్నీ రకరకాల సమస్యలు వస్తున్నాయి. నారుమడిలో కూడా రకరకాల సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ జింక్ ఫ్లో అనే ఆ ప్రోడక్ట్ మునరా కంపెనీ వారిది వాడతారని చెప్పి ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.